GitaMadhurimalu సమాధి నిర్వచనాలు మూడు నాలుగు. ఆత్యంతిక సుఖం, తత్వనిష్ట. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో సమాధికి ఏడు నిర్వచనాలు ఇస్తాడు. శ్లోకం ఇరవై ఒకటిలో రెండు నిర్వచనాలు చూస్తాం. ముందు శ్లోకం చూద్దాం. ఆరు ఇరవై ఒకటి. సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. ఈ శ్లోకంలో మూడు నాలుగు నిర్వచనాలు చూస్తాము. అవి ఆత్యంతిక సుఖం, తత్వనిష్ట లేదా స్థిత ప్రజ్ఞ. ఆత్యంతిక సుఖం, సుఖమాత్యంతికం అన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే పరిమితి లేని సుఖం అంటే ఆనందం, ఆనందం అంటే పూర్ణత్వం. దీన్ని ఆత్మానందం అంటారు. ఆత్మానందం వేరు, కోశానందం వేరు. కోశానందం అంటే మన అనుభవంలోకి వచ్చే లౌకిక ఆనందాలు. వాటికి దేశకాల వస్తు పరిమితి ఉంటుంది. అనుభవంలోకి వచ్చే ప్రతి ఒక్క ఆనందానికి కాల పరిమితి ఉంటుంది. ఆ రోజు నేను గొప్ప ఆనందాన్ని అనుభవించాను అంటాం. ఆ రోజు అని చెప్పటం వల్ల అది ఇప్పుడు లేదు అని చెప్పకనే చెప్పినట్టు అయింది. కాల పరిమితే కాదు, నాణ్యతలో కూడా భేదం ఉంటుంది. ఏదైనా పాట కచేరీకి వెళ్తే ఆ రోజు ఇంకా బాగా పాడాడు, ఇవాళ అంత బాగా పాడలేదు అంటాం. విషయానందంలో తారతమ్య భేదాలు ఉన్నాయి. వాటిని ప్రియ మోద ప్రమోదాలు అంటారు. ఒక మామిడి పండును చూస్తే నాకు ఆనందం కలుగుతుంది, దాన్ని ప్రియం అంటారు. ఆ మామిడి పండును కొని నా ఎదురుగా పెట్టుకుంటే కలిగే ఆనందాన్ని మోదం అంటారు. దాన్ని తింటే కలిగే ఆనందాన్ని ప్రమోదం అంటారు. అలా విషయానందంలో తారతమ్యాలుంటాయి, కానీ ఆత్మానందంలో ఈ హెచ్చు తగ్గులు లేవు. ఎవరో అంటారు, నాకు సమాధిలో అత్యంత గొప్ప ఆనందం కలిగింది, కానీ అంత ఆనందాన్ని అనుభవించి బయటకు వస్తే చాలా బాధ వేసింది, ఒకేసారి వందల కొద్ది తేళ్లు కుట్టినంత బాధ అది అని. అటువంటి ఆనందం ఉండి మాత్రం లాభం ఏంటి? అందువల్ల మనం అటువంటి ఆనందం గురించి మాట్లాడటం లేదు. మరి ఎటువంటి ఆనందం? బుద్ధి గ్రాహ్యం. బుద్ధి అంటే జ్ఞానం. జ్ఞానం పొందటం వల్ల కలిగిన ఆనందం. ఏమిటా జ్ఞానం? నేను పూర్ణుడని. ఎప్పుడు? నేను అంత ముందు పూర్ణుణ్ణే, ఇప్పుడు పూర్ణుణ్ణే, ఇక ముందు పూర్ణుణ్ణే, ధ్యానంలోనూ Dhyanam ముగిశాక కూడా పూర్ణుణ్ణే. జ్ఞానం నుంచి వచ్చిన ఆనందం శాశ్వత ఆనందం. ఎందుకంటే జ్ఞానానికి కాలపరిమితి లేదు. జ్ఞానాన్ని ప్రాపంచిక అనుభవం పారద్రోలలేదు. Two plus two is equal to four జ్ఞానం మనకు ఉంది. ఈ జ్ఞానం మన ఆనందంగా ఉన్నప్పుడు ఉంటుందా, దుఃఖంలో ఉన్నప్పుడు ఉంటుందా?
రెండింటిలోనూ ఉంటుంది. ఏ అనుభవము దాన్ని పారద్రోలలేదు. అలాగే జ్ఞానం నుంచి వచ్చిన ఆనందాన్ని లేదా పూర్ణత్వాన్ని ఏ అనుభవము పారద్రోలలేదు. దీన్ని ఆత్యంతిక సుఖం అంటారు. ఇది బుద్ధిలో కలిగిన జ్ఞానం. అతీంద్రియం, అందువల్ల ఇంద్రియ సుఖాలకు అతీతం. ఇంద్రియాల వల్ల కలిగే విషయానందానికి కాలపరిమితి ఉంది. సమాధి యొక్క మూడవ నిర్వచనం ఆత్యంతిక సుఖం. వేత్తి, దీని మొదటి పాదంతో కలుపుకోవాలి. ఆనందాన్ని అనుభవిస్తాడు అనటం లేదు, తెలుసుకుంటాడు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దీన్ని బట్టి ఆనందం జ్ఞానం రూపంలో ఉందని తెలుస్తున్నది. నాలుగు, తత్వనిష్ట లేదా స్థిత ప్రజ్ఞత. ఎత్ర అయం స్థితః నా తత్వతః చలతి. ఎవరైతే ఈ ఆత్మలో నిలబడతారో వారు అనాత్మలోకి చలించరు. మీరు సైకిల్ తొక్కడం నేర్చుకునే కొత్తలో ఎవరో పక్క నుండి నేర్పిస్తారు. ఫుట్బాల్ గ్రౌండ్లోకి ఎవరు ఆడనప్పుడు వెళ్ళి సాధన చేస్తారు. పక్కనున్న అతను అనేక విధి విధానాలు చెప్తాడు. ఇన్ని చెప్పినా దబ్బున కింద పడతారు. అయినా వదలకుండా సాధన చేస్తూనే ఉంటారు. మధ్య మధ్యలో పడుతూనే ఉంటారు. కానీ కొంచెం పట్టు చిక్కుతుంది. ఎందుకు? సైకిల్ నిష్టలోనే ఉండటం వల్ల. నెమ్మదిగా అక్కడి నుంచి జనసంచారం లేని రోడ్డు మీదకు వచ్చి సైకిల్ తొక్కుతారు. అలా సైకిల్ నిష్టలో ఆరితేరాక నడి బజార్లోకి వచ్చేస్తారు. అక్కడ నడిస్తేనే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. అలాంటి చోట ఒక చేత్తో సైకిల్ పట్టుకుని ఇంకో చేత్తో అనేక వస్తువులు పట్టుకుని పక్క సైకిల్ మీద వస్తున్న స్నేహితునితో బాతాకాని కొడుతూ నడుపుతారు మీ సైకిల్. అప్పుడు పక్క నుంచి ఆటో రిక్షా దూసుకు వచ్చినా, చిన్న పాపాయి మీ సైకిల్ ముందుకు వచ్చినా, మిన్ను విరిగి మీద పడినా మీరు మాత్రం కింద పడరు. దీన్ని నిష్ఠ అంటారు. ఇదే సూత్రాన్ని ఆత్మజ్ఞానానికి వర్తింపజేయాలి. ఆత్మనిష్టలో నిలబడితే ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా, ప్రపంచం తలకిందులైనా చెక్కు చెదరరు. దీన్ని తత్వనిష్ట అంటారు. తత్వం అంటే ఇక్కడ ఆత్మ. నా చలతి అంటే తన ఉన్నత స్వభావం నుంచి చలించని వ్యక్తి. ఆత్మనిష్టలో ఉన్న వ్యక్తికి జీవితం ఒక నాటకంగా మారుతుంది. అనేక పాత్రలు ధరించే వ్యక్తి తన అసలు రూపాన్ని మర్చిపోడు. ఒకవేళ మర్చిపోతే అతన్ని గ్రీన్ రూమ్ కి తీసుకువెళ్ళి అతని స్వరూపాన్ని గుర్తు చేయాలి. దీన్ని నిధిధ్యాసనం అని చెప్పవచ్చు. జ్ఞాని ఏ పని చేస్తున్నా తన అసలు స్వరూపాన్ని మర్చిపోడు. ఎత్ర స్థితః సన్, ఏ సమాధిలో ఉండి తన స్వరూపం నుంచి చలించడో దాన్ని సహజ సమాధి అంటారు. దాన్ని ప్రయత్నపూర్వకంగా సాధన చేస్తే దాన్ని సమాధి అంటారు. అందులో నిలబడగలిగితే, అనాయాసంగా అందులో నిలబడగలిగితే దాన్ని సహజ సమాధి అంటారు. సమాధి యొక్క నాలుగవ నిర్వచనం తత్వనిష్ట లేదా స్థిత ప్రజ్ఞత.